కార్యక్రమానికి స్వాగతం మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం అగర్మియాగూడ గ్రామంలో ఉన్నాము ఈ గ్రామానికి చెందిన ఒక యువ రైతును కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అభినందించారు వారి వ్యవసాయ విధానాలను అడిగి మరీ తెలుసుకున్నారు ఆ యువరైతే అదీప్ అహ్మద్ గారు వారి వ్యవసాయ విధానాలను మనం కూడా తెలుసుకుందాం ठीक तो है लकड़ी के बैंब बडल्स पे लगाया था अच्छा तो, तो बैंबू यूज़ करा नॉर्मल तो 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 बडल में तो पाँच लाख रुपए में हम लकड़ी से चालीस पचास हज़ार में लगा दें चालीस पचास हज़ार आप बीस हज़ार तक तो साठ हज़ार और अभी कितनी बेची पाँच सौ पाँच सौ टोटल पंद्रह रुपये बिक रहा था पंद्रह आपको मिलते हैं मेरे को, मेरे को मिल आप कहा किसी को देते हैं या मंडी में ले जाते मंडी में ले अभी पंद्रह रुपये तो अभी अभी तो आई होगी सुबह अभी अभी आई की

फसल अलग अलग मलवरी भी पपीता तो तो भी लौकी भी, भी और क्या क्या इसके अलावा पचाम तो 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 भी है लेकिन गाय भी और भैंस भी तो ये इंटीग्रेटेड फार्मिंग इसको कहते हैं एक ही एकीकृत खेती एक ही नहीं, अलाग अलाग चीज नहीं अलग अलग चीजें उसके साथ पशुपालन भी है ना और कितना कमाने से? एक साल का था पंद्रह से बीस मैं नहीं मेरे को एक ट्रैक्टर सब्सिडी में दिया गवर्नमेंट ने उसे अभी चार ट्रैक्टर लगाया तेलंगाना गवर्नमेंट ने ट्रैक्टर में, में, में सब्सिडी दिया सर एक ट्रैक्टर से चला चला के चार ट्रैक्टर है किसान को रेंट में चार ट्रैक्टर को क्या करते हो रेंट में भेजता हूँ एक आमदानी आपकी रेंट में ट्रैक्टर देने दो धान काटने वाला मशीन है दो ट्रैक्टर है पूरा चार कुछ अपना और कुछ दूसरों का काम एक उदाहरण इनने प्रस्तुत किया है सरकार की योजनाओं का फायदा उठाते हुए कि इंटीग्रेटेड फार्मिंग अगर की जाए तो पंद्रह बीस लाख रुपया दस तो एकड़ में भी कमाए जा सकते हैं तो और इसलिए विकसित कृषि संकल्प अभियान में हम यही बताने निकले हैं कि खेती हमको ढंग से करना है आधुनिक टेक्नोलॉजी का इस्तेमाल करना है और केवल एक फसल की नहीं करना डाइवर्सिफिकेशन करना है और उसके साथ साथ पशुपालन मछली पालन मधुमक्खी पालन बॉम आयल के पेड़ बांस मिशन ये दूसरी सब चीजें मिला के करें तो आमदनी बढ़ सकती है बहुत बधाई आपको అదీప్ అహ్మద్ గారు నమస్కారం అండి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి మిమ్మల్ని అభినందించారు మీ వ్యవసాయ విధానం గురించి కూడా తెలిసి మిమ్మల్ని చాలా మీతో అంటే ఎట్లా ఎంటెక్ చదివి చాలా మంది ఏంటంటే ఉద్యోగం చేద్దాము ఆ దిశగా ఆలోచిస్తారు మీరు ఎంటెక్ చదివి మరి వ్యవసాయ రంగంలో రాణిస్తున్నారు అసలు ఎలా వచ్చింది వ్యవసాయ రంగంలోకి రావాలనే ఆలోచన అంటే ముందు నుంచి వ్యవసాయ కుటుంబమే స్కూల్కి వెళ్ళేటప్పుడు కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పొలానికి వచ్చి పొలం పనులు చేసుకునేవాళ్ళం తర్వాత ఎంటెక్ అయిపోయింది ఉద్యోగం కూడా చేసినాము రెండు సంవత్సరాలు హైదరాబాద్ వెళ్ళే వాళ్ళం వాళ్ళు ముప్పై నలభై వేలు ఇచ్చేవాళ్ళం ఉదయాన్నే వెళ్ళి రావాలి మళ్ళీ పొలం చూసుకోవాలి ఇదంతా ఒక ఇబ్బంది అనిపించింది ఇక్కడే మనమే డెవలప్ చేసుకుందామని అప్పటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ చేసుకున్నాం కంప్లీట్ గా వ్యవసాయం రంగంలోకి వచ్చి ఎన్ని అవుతుంది పది సంవత్సరాలు అవుతుంది పది సంవత్సరాల్లో డెవలప్ చేసినాం ఇప్పుడు ఇది మొత్తము ఎన్ని ఎకరాల పొలము ఏమేమి అంటే ఆ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ మోడల్ డెవలప్ చేశారని చెప్పారు కదా ఏమేమి డెవలప్ చేశారు ఇది పది ఎకరాలు మేడం కూరగాయల పంటలు ఉంటాయి ఒక మూడు నాలుగు ఎకరాల్లో మిగతాది ఒక జామ మామిడి ఉంటుంది ఒక రెండు ఎకరాల్లో తర్వాత పశువులు ఉంటాయి ఆవులు బర్రెలు ఉన్నాయి దానికి ఒక రెండు ఎకరాలు గడ్డి కోసం వదులుకున్నాం మిగతాది ఇంకా కోళ్ళు మేకలు ప్లస్ రెండు ట్రాక్టర్లు ఉన్నాయి దాన్ని కూడా రెంట్ కి పంపిస్తాం వర్చి కోసం మిషన్లు ఉన్నాయి దానికి రెంట్ కి పంపిస్తాం ఇలా అనేక రకాల ఆదాయ మార్గాలు సృష్టించుకున్నాం అంటే మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఏటీఎం లాగా ఏదో ఒక ఇన్కమ్ అయితే జనరేట్ అవుతాయి తప్పకుండా ఒకటి ఇన్కమ్స్ వస్తాయి డైలీ అంటే చాలా మంది కూడా ఈ మధ్య కాలంలో ఏంటంటే వ్యవసాయం అనేది జూదంగా మారింది దాంట్లో ఎంటర్ అయితే అంత నష్టాలే ఈ రకమైన అంటే కనిపిస్తుంది కూడా చాలా మంది సక్సెస్ కాలేకపోతున్నారు వాళ్ళకి అవగాహన లేక ఏదో మిడిమిడి జ్ఞానంతోని జ్ఞానంతో వచ్చి కొంతమంది ఇబ్బంది పడతారు వాస్తవానికి పూర్తి అవగాహనతో ఒక ప్లాన్తో వస్తే ఇబ్బంది ఏమి ఉండదు వాళ్ళు ప్లాన్ లేక ఏదో అక్కడక్కడ చూసి చేద్దామని వస్తారు కొద్దిగా నష్టం రాగానే వెనక్కి వెళ్ళిపోతారు దాన్ని తట్టుకొని ముందరికెళ్తేనే లాభాలు వస్తాయి ఎమ్మటే లాభాలు రావు కదా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆగితే మెల్లమెల్లగా వస్తాయి ఒకటే సంవత్సరంలో డైరీ ఫామ్ పెడతారు లాస్ రాగానే తీసేసి వెళ్ళిపోతారు అట్లా ఇబ్బంది అవుతుంది అంటే ఈ ఇంటిగ్రేటెడ్ ని చేసుకుంటే చాలా మందికి ఉపయోగకర ఒక ఆదాయం కాకుండా ఇప్పుడు వ్యవసాయం పత్తి వరి ఒక ఇట్లాంటివి వేస్తారు ఒకటే పంట మీద ఆధారపడతారు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఒకే పంట ఒకే పంట వేస్తారు ఆ ఒక పంట వస్తే వస్తుంది పోతే పోతుంది జూదం లాగానే మీరు అన్నట్టు వర్షాలు పడి ఏదో ప్రాబ్లం అయింది అనుకోండి పోతుంది అట్లా కాకుండా రకరకాల పంటలు ఎంచుకోవాలి పండ్లు కూరగాయలు పాలు ఇట్లాంటివి అన్ని వింటుకుంటే మనకు ఒక దాని మీద కాకుండా ఒకదాని ఒకసారి ఒక దాని మీద నష్టం వచ్చినా ఇంకో దాని మీద లాభం వస్తుంది అట్లా మనకు డబ్బులు వస్తూ ఉంటాయి అంటే పండ్లు సీజన్ వారిగా పెట్టుకుంటారా అంటే ఎండాకాలం మామిడి పళ్ళు తర్వాత జామా జామ ఉంది జామ ఉంది మామిడి ఉంది ప్లస్ ఇంకా మొత్తం ఇక్కడ కూరగాయలు ఉన్నాయి పాలు గేదెలు ఆవులు బొప్పాయి కూడా వేస్తాం బొప్పాయి బొప్పాయి ఒకసారి స్టార్ట్ అయిందంటే సంవత్సరం మొత్తం వస్తుంది ఒకసారి ఈ రోజు కటింగ్ స్టార్ట్ అయిందంటే మళ్ళీ సంవత్సరం వరకు బొప్పాయి వస్తూనే ఉంటది అట్లా మామిడి వస్తుంది వస్తాయి కూరగాయలు కూడా మనం డైలీ తెంపిస్తాము ఎన్ని పెట్టుకున్నారు పశువులు పశువులు మా దగ్గర పది ఆవులు ఉన్నాయి నాలుగు గేదెలు ఉన్నాయి గొర్రెలు ఉన్నాయి కోళ్ళు ఇదంతా బాతులు అన్ని ఇంకా పాలు ఎన్ని లీటర్లు వస్తాయి రోజు పాలు మాకు అన్ని అన్ని ఆవులు ఒకటే టైం ఇస్తే డెబ్బై ఎనభై లీటర్లు ఇస్తాయి రోజు పొద్దున సాయంత్రం కలిసి డెబ్బై ఎనభై లీటర్లు వస్తాయి అన్ని డైరీకి గడ్డి కూడా ఇప్పుడు ఈ గడ్డి మా పశువులకు ప్లస్ ఈ గడ్డితో కూడా మనకు ఆదాయం వస్తుంది గడ్డిని వేరే రైతులకు అమ్ముతాము అట్లా కూడా మనకు ఆదాయం వస్తుంది మనం బొప్పాయి చెట్లు పెడతాము మనం పెట్టడంతో పాటు వేరే రైతులకు కూడా అమ్ముతాము దాని నుంచి కూడా మనకు ఒక రూపాయి రెండు రూపాయల ఆదాయం వస్తే మొక్కలు చేసి అంతా అమ్ముతాము అట్లా ఆదాయాలు అనేది మనమే సృష్టించుకుంటే వస్తుంది తెలంగాణ ప్రాంతంలో చూస్తే చాలా చోట్ల ఈ లేబర్ షార్టేజ్ అనేది ఎక్కువగా ఉంది దీన్ని అధిగమించేందుకు మీరు ఎటువంటి మనం బీహార్ నుంచి ఛత్తీస్గఢ్ నుంచి తెప్పిస్తాము మన లోకల్లో పనిచేయరు ఈ రోజు వస్తారు రేపు రారు ఆ గత ఐదుసవారు సంవత్సరాల నుంచి మనకు ఛత్తీస్గఢ్ నుంచి బీహార్ నుంచి వస్తారు వాళ్ళే ఇక్కడ పనిచేస్తారు ఒకసారి వస్తే మూడు నాలుగు నెలలు ఆరు నెలల వరకు వాళ్ళు చేస్తారు వాళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు ఇక్కడే మనం అకామిడేషన్ ఇస్తాం ఇక్కడే రూమ్లు ఉంటాయి ఇక్కడే వండుకొని తిని పనిచేస్తారు ఇప్పుడు మేకలు ఉన్నాయి ఆవులు కూడా ఉన్నాయి కదా వాటి ఎరువుని అమ్ముతారా లేకపోతే మీకే వినియోగించారు మనమే ఇంకా బయట నుంచి ఎరువు కొనుకొస్తాం ఈ పది ఎకరాలకు మా సరిపోదు మనం బాగా చేస్తాం ఎరువు బయట నుంచి కొనుక్కొచ్చి మరీ వేస్తాం అంటే ఎవ్రీ ఇయర్ ఒకే పంటలు పెడుతుంటారా ఇది అంటే పండ్ల తోటలు పక్కన పెడితే మిగతా పొలం ఉందో మిగతా పొలంలో మారుస్తుంటారా లేదు మొత్తం మార్చేస్తాం మేడం ఇప్పుడు సొర బీర కాకర దొండ ఈ నాలుగు పెడతాం మళ్ళీ టమాటో ఇక వంకాయ బొప్పాయి ఒకసారి బొప్పాయి దాంట్లో మళ్ళీ బొప్పాయి పెట్టాం కూరగాయలకు వెళ్తాం కూరగాయలు దాంట్లో మళ్ళీ కూరగాయలు పెట్టాం మళ్ళీ బొప్పాయికి వెళ్తాం ఇట్లా రొటేషన్ చేస్తా ఉంటాం ఓకే దాంట్లో మళ్ళీ పండినా బాగుండదు రాదు అందుకే క్రాప్ రొటేషన్ చేస్తా ఉంటాం అట్లా పంట మార్పిడి చేస్తే మంచిగా ఆదాయం కూడా వస్తుండొచ్చు పంట కూడా దిగుబడి ఎక్కువ వస్తుంది వేసిన దాంట్లోనే ఎప్పుడు అదే పంట పెడితే పంట రాదు అందుకని మేము పంటలు రకరకాల పంటలు వేస్తా ఉంటాం ఇప్పుడు వ్యవసాయ రంగంలోకి ఫుల్ ఫ్లెజ్ వచ్చి పదేళ్ళు అవుతుంది జూన్ మొదటి వారంలో మంత్రి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా మీతో మాట్లాడారు ఎట్లా అనిపించింది అంటే పదేళ్లకే ఇంత సక్సెస్ అయితే సాధించారు వ్యవసాయంలో ఏమని అడిగారు మీతోని చాలా సేపు మాట్లాడారు కదా చేస్తున్నారు ఆదాయం ఎట్లుంది అంతా అడిగి తెలుసుకున్నారు వాళ్ళు వాళ్ళు కూడా అభినందించారు ఉద్యోగం వదిలేసి మరి వచ్చారు బాగుంది ఇంకా నలుగురికి స్ఫూర్తి అని చెప్పి మీ పంటలు కూడా మా పంట బొప్పాయి కానీ సొరకాయ గానీ చూసినారు అభినందించారు సంతోషం అనిపించింది అదే మిగతా వారు కూడా చూసి నేర్చుకోండి అబ్బాయి చెప్పినారు మన ప్రభుత్వం మనకు ఒక సబ్సిడీ ఇచ్చింది ట్రాక్టర్ దాదాపు రెండు వేల పదిహేడులో లో ఇచ్చింది ఒక ట్రాక్టర్ ఆ ట్రాక్టర్ తో మనం అవసరాలకు వాడుకొని మనం పక్కకు రెంట్ కి పంపించి దాంతో ఆదాయం వస్తే ఆ ఒక ట్రాక్టర్ తో నాలుగు ట్రాక్టర్లు మనం ఈ రోజు నాలుగు ట్రాక్టర్లు నడుపుతాం ఇచ్చింది ఆ రోజు మూడు లక్షల యాభై వేలు సబ్సిడీ ఇచ్చింది ట్రాక్టర్ కి మనం మూడు లక్షల యాభై వేలు బ్యాంకు నుంచి రుణం తీసుకొని ట్రాక్టర్ తీసుకోవడం జరిగింది ఆ ట్రాక్టర్ మా సొంత అవసరాలకు వాడుకొని పక్కకు మనం రెంట్ మా పక్క చుట్టుపక్కల రైతులకు పంపించేవాళ్ళం దాని తర్వాత మళ్ళీ వర్షన్ కోసం మిషన్లను కూడా రెండు తీసుకొచ్చిన నాలుగు మిషన్లు ఈ రోజు నడుపుతున్నాం ఇప్పుడు వ్యవసాయంలో కూడా యాంత్రీకరణ అనేది పెరిగిపోతుంది ఈ మిషనరీ కూడా చాలా ఉపయోగం మిషనరీ లేని మనం చేయలేని పరిస్థితి ఈ రోజు లేబర్ షార్టేజ్ కాబట్టి గత అందుకని చెప్పి మనము మిషనరీ తీసుకొచ్చి చుట్టుపక్కల రైతులకు మేము వాడుకుంటాం దానివల్ల కూడా మాకు ఆదాయం వస్తుంది వస్తుంది మిషనరీ ద్వారా కూడా ఇప్పుడు ఏదైనా పంటల కూరగాయ విత్తనాలు కావచ్చు పండ్ల తోటలు కావచ్చు అంటే మొక్కలు ఎంపిక చేసుకునే విధానంలో లేకపోతే విత్తనాలను ఎంపిక చేసుకునే విధానంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం మొక్కలు మెయిన్ అనమాట సీడ్ దాని వెరైటీ మెయిన్ దిగుబడి రావడానికి కానీ మనకు డబ్బులు రావడానికి కానీ మనం దాదాపు ప్రైవేట్ కంపెనీసే వాడతాము విత్తనాలు లేదంటే మనం ఎక్కడైనా మొక్కలు తెచ్చి పెట్టాలి సపోజ్ ఇప్పుడు మనం ఇక్కడ టమాటా పెట్టినా టమాటా మంచి నర్సరీస్ నుంచి తీసుకుంటాం మదనపల్లి నుంచి తెప్పించినాం ఇక్కడ డెబ్బై డెబ్బై పైసలు ఎనభై పైసలు యాభై పైసలు కూడా మొక్కిస్తారు మనం వన్ రూపీ పెట్టి మదనపల్లి నుంచి తెప్పించి పెట్టినాము ప్లస్ పక్కకి మనం వంకాయ పెట్టినాము అనేక అది గ్రాఫ్టెడ్ దాదాపు ఒక మొక్క అయింది అట్లా మనకి దిగుబడి వస్తుంది మనకి ఇక్కడ ఏదైతే అందుబాటులో ఉందో అదే పెట్టేస్తే అది ఆశాజనకంగా ఉండదు దిగుబడి అందుకే మనం మొక్క సెలెక్ట్ చేసుకునేటప్పుడు విత్తనాలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు పది రూపాయలు ఎక్కువైనా సరే ఒక రోజు లేట్ అయినా సరే మంచిది పెడితే మంచి దిగుబడి వస్తుంది మనకి ఏది అందుబాటులో ఉంది అది పెట్టేస్తే మనకి దిగుబడి ఆశాజనకం తెలుసుకోవాల్సిన విషయం అందరూ పండ్ల విషయం పండ్ల తోటలు కూడా మనం అన్ని మామిడి పెట్టినాము చాలా వెరైటీ మంచి డిమాండ్ ఉన్న మామిడి ఎంచుకున్నాం దశరి గాని కేసరి మల్లిక హిమాయత్ ఇట్లాంటి రకాలు పెట్టాం ఇప్పుడు ఈ మొక్కుంది ఉంది ఇది బెనిషా అని అంటారు ఇది ఇది అందరు పెడతారు మార్కెట్ లో ఇరవై రూపాయలు కూడా దీన్ని ఎవరు అడగరు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అంటారు అదే మీరు హిమాయత్ అనుకోండి దాదాపు వంద రూపాయలు కేజీ అమ్ముతుంది మార్కెట్ డిమాండ్ చేసుకోవాలి మొక్కలు పెట్టుకోవడం గాని విత్తనాలు పెట్టుకోవడం గానీ చూసుకోవాలి మార్కెట్ లో ఏది డిమాండ్ ఉంది ఇప్పుడు మామిడి అంటే అందరు బెనిషాని పెట్టేస్తారు లాస్ట్ కి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలే అది నష్టపోతాం నష్టపోతాం రాలిపోతుంది వెరైటీస్ కొన్ని ఉంటాయి ప్లస్ కొన్ని వెరైటీస్ వెరైటీస్ ఉంటాయి అట్లాంటి ఎంచుకొని మనం సాగు చేసుకోవాలి అది మనకు లాభదాయకమైన దీంతో పాటు ఈ వ్యవసాయ రంగంలో ఈ మధ్య కాలంలో వాతావరణ మార్పులు కావచ్చు తదితర సమస్యలు కావచ్చు ఈ పెస్ట్ సమస్య కూడా ఎక్కువగా ఉంది మీరు దాన్ని ఎదుర్కొనేందుకు ఎట్లాంటి విధానాలు అవలంబిస్తారు మేము పెస్ట్ కి సోలార్ ట్రాప్స్ కానీ స్టిక్కర్స్ కానీ ఇవన్నీ యూజ్ చేస్తాము ప్లస్ ఫస్ట్ పెస్ట్ రావాలంటే కలుపు ఉండకూడదు కలుపు లేకపోతే పెస్ట్ ఆల్మోస్ట్ తగ్గించినట్టే కలుపు నివారణకు మనం మల్చింగ్ షీట్ వేసుకుంటాం కలుపును దాదాపు నివారిస్తాము ఎక్కడైతే గడ్డి ఉందో గడ్డిలో పురుగు వస్తుంది పురుగును మళ్ళీ మన పంట ఆశిస్తుంది గడ్డి రాకుండా చేసినప్పుడు దాదాపు తగ్గించినట్టు చాలా వరకు వచ్చినప్పుడు మనము స్టిక్కర్స్ అంటిస్తాము ఎల్లో స్టిక్కర్స్ బ్లూ స్టిక్కర్స్ సోలార్ ట్రాప్స్ పెడతాము లైటింగ్ పెడతాము ఇట్లా కంట్రోల్ చేస్తాము మరి ఒక వచ్చినప్పుడు వెళ్తాం స్ప్రియింగ్ అంటే ఓవరాల్ గా ఇప్పుడు అన్ని ఖర్చులు పోను లక్షన్నర అంటే కూలీలకు జీతాలు ఇయ్యమో లక్షన్నర దాకా వస్తుంది పెట్టుబడి అందాదా ఎంత అవుతుంది సంవత్సరానికి ఇప్పుడు లక్ష రూపాయలు లేబర్ కి పెట్టుబడి అవుతుంది ఇంకా మాకు డ్రిప్ పని పందిరి ఫస్ట్ ఉంది పది సంవత్సరాల్లో మేము మెల్లమెల్లగా పెట్టుకున్నాము ఇప్పుడు ఏమి పెట్టుబడి డ్రిప్ కి పెట్టాల్సిన పని లేదు పందిరిలోకి పెట్టాల్సిన పని లేదు అంత పైప్ లైన్ ఉంది బోర్లు ఇవన్నీ మనము మెల్లమెల్లగా పెట్టుకున్నాం ఇప్పుడు పెద్దగా పెట్టుబడి అవసరం లేదు విత్తనాలకు ఎరువులకు లేబర్ కు పెట్టుకుంటే సరిపోతుంది అదే కొత్త రైతు అనుకోండి అతను బోర్వేల్ వేసుకోవాలి డ్రిప్ వేసుకోవాలి పైప్ లైన్ వేసుకోవాలి రూమ్లు కట్టుకోవాలి ఇదంతా పెట్టుబడి అవుతుంది మొదటి పెట్టుబడి నిమిషాల పెట్టుబడి ఎక్కువ అవుతుంది మెల్లమెల్లవి చేసుకుంటూ అన్ని పెట్టుబడులు పెట్టుకుంటూ వచ్చినాము అందులోనే పంట వచ్చిన లాభంతోనే పెట్టుబడులు పెట్టి డెవలప్ చేసుకుంటూ వచ్చినాము అట్లా ఇప్పుడు మాకు కొద్దిగా పెట్టుబడి అనేది తగ్గుతుంది ఇప్పుడు మీదైతే హైదరాబాద్ దగ్గర ఉన్నారు మీకు అమ్ముకోవడానికి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి మీ దగ్గరికి వచ్చి కొనే వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు ఇప్పుడు మార్మూల ప్రాంతాల్లో ఒక వంద నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న రైతులు ఇట్లా సక్సెస్ కావాలంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ లో ఎట్లాంటి విధానాలు అవలంబించుకుంటే బాగుంటది ఇప్పుడు మేము దగ్గర ఉన్నాము ఒక వంద అయినా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది అదే ఇప్పుడు వంద కిలోమీటర్ రైతు వంద కేజీల కూరగాయలను హైదరాబాద్ తీసుకొచ్చి అమ్మాలంటే ఆయనకు రోజు మొత్తం అక్కడే టైం వేస్ట్ అవుతుంది దూరంగా ఉన్న రైతులు ఏం చేయాలంటే ఎక్కువ ఎక్కువ పొలాన్ని సాగు చేయాలి దాదాపు మాకు తెలిసిన చాలా మంది మిత్రులు ఉంటారు కల్వకుడితి అటు అమ్మన్ గల్ దూరం నుంచి వస్తారు వాళ్ళు బొలేరోలు బొలేరోలు పంపుతారు అనమాట ఒక వెహికల్ మొత్తం కూరగాయలు పంపిస్తారు వాళ్ళదే అట్లా వాళ్ళకి వర్కౌట్ అవుతుంది అంత దూరం నుంచి చిన్న మొత్తంలో హాఫ్ ఎకర్ ఒక చిన్న పెడితే వాళ్ళకి వర్కౌట్ కాదు ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు పెద్ద పెద్దగా చేస్తారు వాళ్ళు రోజు వెహికల్ వస్తుంటది అట్లా వాళ్ళకు లాభం వస్తుంది దూరం ఉన్న వాళ్ళకు మేము దగ్గర కొద్దిగా పెట్టుకున్నా మాకు వర్కౌట్ అవుతుంది దూరం ఉన్న వాళ్ళకు ఇట్లా వర్కౌట్ కాదు ఇంటిగ్రేటెడ్ మోడల్ అయితే అంటే ఇట్లా కోళ్ళని పెంచుకోవచ్చు పెంచుకోవచ్చు కానీ దూరం ఉన్న సాగు చేయాలి ఎక్కువ మొత్తంలో సాగు చేస్తే వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తుంది డబ్బులు వస్తాయి చిన్న ఒక కింట రెండు కింట ఇప్పుడు వంద కిలోమీటర్ల నుంచి తీసుకురావాలంటే ఖర్చులకే సరిపోతాయి ఎక్కువ మొత్తంలో చేస్తే మనకు లాభాలు వస్తాయి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎట్లాంటి సహకారం ఉంటే ఇంకా బాగుంటది హార్టికల్చర్ నుంచి మనకు డ్రిప్ ఇస్తారు సైంటిస్ట్లు మనకి ఏమన్నా మాకు తెలివని ఏమన్నా డౌట్లు ఉంటే వాళ్ళకి ఫోటో తీసి పెట్టడం కానీ వాళ్ళు చెప్తే వాళ్ళు ఎమ్మటే దానికి సొల్యూషన్ చెప్తారు వాళ్ళు కూడా శాస్త్రవేత్తలు అప్పుడప్పుడు వస్తుంటారు మా దగ్గర చూస్తారు చూసి వాళ్ళు సూచనలు సలహాలు ఇస్తారు ఇప్పుడు వ్యవసాయంలో చూస్తే చాలా వరకు రైతు ఆత్మహత్యలు కనిపిస్తుంటాయి అంటే గతంలో తగ్గినాయి మళ్ళీ పెరిగినాయి మళ్ళీ స్టార్ట్ అయినాయి అంటే ఎప్పుడు ఇది ఒకటి కనిపిస్తూనే ఉంటాయి పేపర్లో రైతు ఆత్మహత్య అని చదివినప్పుడల్లా మనసు బాధపడుతుంటది మీలాంటి వాళ్ళ సక్సెస్ చూసినప్పుడు అయ్యో అందరు రైతులు ఇట్లా ఉంటే బాగుండు కదా వ్యవసాయం బాగుంటే సమాజానికి ఒక వెలుగు రేఖలు ఉన్నట్టే కదా అట్లా అనిపిస్తుంది ఈ రైతు ఆత్మహత్యలు ఆగాలంటే ఎటువంటి విధానాలను రైతులు అవలంబించాలి రైతు ఆత్మహత్య చేసుకుంటుండే ఆయన పంటల్లో నష్టం వస్తేనే రైతు ఆత్మహత్య చేసుకుంటాడు పంటల్లో నష్టం ఎందుకు వస్తుంది అంటే ఆ రైతు కౌలు భూమి కాని సొంత భూమి కానీ ఒక పంట వేస్తాడు పత్తి వేస్తాడు లేదంటే వరి వేస్తాడు ఆ సంవత్సరం వర్షాలు పడకపోతే పత్తి రాదు సరే ఎక్కువ వర్షాలు వచ్చిందంటే ఉన్నవరి అట్లా నష్టపోతుంది దాని ద్వారా రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తాడు తప్పిస్తే ఇట్లాంటి మల్టికా క్రాప్స్ కూరగాయలు పండ్లు ఇట్లా మల్ మాలేక ఇంటిగ్రేటెడ్ వ్యవసాయం చేస్తే ఇక్కడ రైతు నష్టపోడు ఆత్మహత్య దగ్గరికి రాడు ఇంకో రైతుకు పని చెప్తాడు ఇంకో రైతు ఆయనను చూసి నేర్చుకునే పరిస్థితి ఉంటుంది ఆయన చేసేదల్లా ఒకటే పంట మీద ఆధారపడడం పరిస్థితులు అనుకూలించక వాతావరణం అనుకూలించక ఆ పంట నష్టపోవడం వల్ల ఆ తెచ్చిన అప్పు కట్టలేక రైతు ఆత్మహత్య చేసుకుంటాడు రైతులు కూడా అవగాహన పెంచుకొని అవగాహన పెంచుకోవాలి ఒక పంట మీద ఒక పంట మీద ఆధారపడకుండా రకరకాల పంటలు వేసుకోవాలి ఇప్పుడు ఎక్కడైనా కూరగాయలు తింటారా సరే హైదరాబాద్ కానీ దూరమైన మీరు ఆదిలాబాద్ వెళ్ళినా ఎక్కడైనా కూరగాయలు తినాల్సిందే ఆదిలాబాద్ రైతు కూడా ఆ హైదరాబాద్ లోన్ కూరగాయలు పండించుకొని చేసుకుంటే సరిపోతుంది కదా రైతులు విభిన్నంగా ఆలోచించాలి అందరు చేసినట్టు మనము గత మన తాతలు తన అందరు చేసిన అదే విధంగా చేస్తే ఇప్పుడున్న పరిస్థితులకు కుదరదు కుదరదు లాభాలు రావాలి ఫ్యామిలీ నిలబడాలి పిల్లల్ని చదువుదించుకోవాలంటే రకరకాల పంటలు ఎంచుకోవాలి మంచి ఆదాయం వస్తేనే రైతు బాగుపడుతుంది దీంతో పాటు చాలా మంది యువ రైతులు కూడా ఈ మధ్య కాలంలో సాఫ్ట్వేర్ లో ఒత్తిడి తట్టుకోలేకనో లేకపోతే వ్యవసాయం మీద ప్రేమతోనో వ్యవసాయ రంగంలోకి మళ్ళీ కొంచెం ఒక వైబు పాజిటివ్ వైబు కనిపిస్తుంది యువత అంటే చదువుకున్న యువత వస్తున్నారు మీరు ఇచ్చే సలహా చాలా మంది యూట్యూబ్ లో చూసి మా ఫోన్ తీసుకుని చాలా మంది మా దగ్గర కూడా వస్తారు మేము కూడా వాళ్ళని పిలుస్తాము వచ్చి చూడండి మొత్తం తిరిగి చూస్తారు తిరిగి చూస్తే ఎట్లా చేయాలి అని మా సలహాలు సూచనలు తీసుకుంటారు వాళ్ళు ఎక్కడైనా చిన్న చిన్న తప్పులు చేస్తారు వాళ్ళు నన్ను చూస్తారు రెండు లక్షలు వస్తుందని వస్తారు వాళ్ళు కూడా ఆశతో వస్తారు ఆ రెండు లక్షలు ఆయన ఎంబటి రావు ఆ సంవత్సరంలో రావు ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు కష్టపడితే గానీ ఆ స్టేజ్కి వస్తాడు ఆ ఫస్ట్ సంవత్సరంలో కొద్దిగా లష్టపోగానే ఆ నష్టపోయింది అని రిటర్న్ వెళ్ళిపోతాడు ఆగి ఒక రెండు మూడు సంవత్సరాలు జర్నీ చేస్తే గానీ ఈ స్టేజ్ లోతు పాత్ర తెలుస్తాయి ఈ స్టేజ్కి వస్తారు ఒకటే సంవత్సరంలో నాకు రాలేదు రాలేదంటే రాలేదు అంటే ఇప్పుడు ఈరోజు జాబ్ చేసిన ఫస్ట్ జీతం వస్తుంది అట్లా అనుకొని వస్తారు ఇది ఇట్లా మీరు కూడా ట్రావెల్ సక్సెస్ కాబట్టి చెప్తాం వచ్చే రైతులు రండి మా దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది వస్తారు రండి మా దగ్గర కూడా రండి చూడండి మీకు సలహాలు సూచనలు మేము ఇస్తాం ఎట్లా చేయాలని చెప్తాం వస్తే అందరికి మేము మా మాతోనే వరకు మేము చెప్తాము ఇన్స్టంట్ సక్సెస్ ఆశించదు ఇప్పుడు జాబ్ చేసినట్టు ఫస్ట్ జీతం వస్తుంది అన్నట్టు వ్యవసాయంలో ఉండదు అంటే ఒక పండ్ ఒక రోజు లేట్ అవుతుంది కానీ వస్తుంది వెయిట్ చేసి ఓపిక ఓటుకున్న వాళ్ళు ప్లస్ ఒక పర్సన్ ఉంటాడు అతని జీతము కంపల్సరీ కావాలి అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారు పార్ట్ టైం చేసుకుంటూ చేసుకుంటూ మెల్లగా సడన్ గా వదిలేసి వస్తే తన ఫ్యామిలీ అతనికి అవసరాలు అనమాట నష్టపోతాడు ఆయన మేము సడన్ గా జీతం వదిలేసినామంటే మాకు ఆల్టర్నేట్ సోర్సెస్ ఉన్నాయి కాబట్టి వదిలేసి మేము రిస్క్ తీసుకొని వచ్చినాం అట్లా అందరు రాలేరు ఇప్పుడు ఈ రోజు వ్యవసాయంలోకి వచ్చిందంటే మళ్ళీ నెల రోపు పెట్టుబడి పెట్టుబడి రాదు అట్లా మెల్లమెల్లగా రావాలి సడన్ గా వదిలేసి వస్తే మాకు నెక్స్ట్ మంత్ మాకు పెట్టుబడి రావాలి అంటే రాని పరిస్థితి చాలా మంది అదే సాఫ్ట్వేర్ వాళ్ళు వాళ్ళు ఆశించి వస్తారు మ్యాచ్ కాదు మ్యాచ్ కాగానే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నారు కానీ దూరదృష్టితో వాళ్ళే వస్తే బాగుంటుంది కొద్దిగా ఆగాలి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఏమి కాదు నేను వ్యవసాయం చేసిన నేను తట్టుకొని నిలబడగలుగుతాను అని ధైర్యం చేసి వస్తే ఏమి కాదు అదే రోజు మాకు పెట్టి ఈ రోజు పెట్టినాము ఈ రోజు నెక్స్ట్ మంత్ మాకు రావాలంటే కుదరని పరిస్థితి లాభదాయకం ఒక పంట మీద ఆధారపడితే ఆ పంట సపోజ్ వడ్లు వేసిండు వరి వేసిండు ఈ రోజు వడగన్లవానో వచ్చింది రైతు నష్టపోతాడు ఆరు నెలలు ఆయన మీద దాని మీద ఆశ పెట్టుకొని ఉంటాడు పెట్టుబడి పెట్టి వర్షాలు పడి పోయింది కష్టం కదా ఇటు ఎరువు మీదే వస్తుంది పశువులు ఉన్నాయి కాబట్టి ఓ పక్క మేకల నుంచి ఆదాయం వస్తుంది కోళ్ల నుంచి ఆదాయం వస్తుంది గడ్డి నుంచి వస్తుంది అన్ని విధాల ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆదాయ మార్గాలు మేమే వెతుక్కున్నాం ఈ గడ్డి అమ్ముతే ఆదాయం వస్తుంది మా పశువులకు పోను మేము రైతులకు కూడా చెప్పినాం ఈ గడ్డి బాగుంటది అంటే వాళ్ళు తీసుకెళ్తారు దాని నుంచి ఆదాయం వస్తుంది మేము పండ్ల మొక్కలు మేము మహారాష్ట్ర నుంచి తెప్పించినాం ఫస్ట్ ఇక్కడ ఐదు సంవత్సరాల కితే మహారాష్ట్ర నుంచి తెప్పించి మనం సాగు చేసి పక్క రైతులకు చూయించినాం ఇంకా ఈ బొప్పాయి సాగు చేయండి వైరస్ రాదు రైతుకు లాభం వస్తుంది అంటే చూసిరు వాళ్ళు చూసి మా దగ్గరకు వచ్చి సీడ్స్ తీసుకుపోతారు మేము ఒక రూపాయి రెండు రూపాయలు దాని మీద కూడా మాకు ఆదాయం ఓకే ఇప్పుడు వంద కిలోమీటర్ల దూరం వాళ్ళకి ఇబ్బంది అవుతది ఇంత ఇంటిగ్రేటెడ్ చేయలేరు ఇంటిగ్రేటెడ్ చేయొచ్చు కానీ ఎక్కువ మొత్తంలో చేయాలి ఒక హైదరాబాద్ చుట్టుపక్కన చాలా ఊర్లు ఉన్నాయి మనకు కూడా రైతులు వాళ్ళకి ఎట్లా యూజ్ అవుతది అంటే ఒకటి రెండు మూడు ఎకరాలు ఉంటది కదా అట్లాంటి రైతులు ఎట్లా చేసుకుంటే లాభపడతారు అట్లా ఇప్పుడు హైదరాబాద్ దగ్గర ఉన్నారు మేడం చిన్న ఒక పది గుంటల పొలంలో కొత్తిమీర పుదిన వేసుకొని కూడా నెలకు లక్ష రూపాయలు తంపై చోళ్ళు ఉన్నారు మా దగ్గర డైలీ రెండు మూడు వేలు తీసుకొస్తారు చిన్న మడి ఉంటది పుదీనా కోస్తారు మార్కెట్ తీసుకెళ్తారు అమ్మేస్తారు వచ్చేస్తారు చిన్న మడి ఎకరాలు అవసరం లేదు ఒక పది గుంటల మడి కూడా లక్ష రూపాయలు దంపచ్చేళ్ళు ఉన్నారు పుదీనా మీద మన ఆకుకూరలు ఉంటాయి కదా పాలకూర ఇట్లాంటివి అట్లా అంటే ఆలోచన చొప్పున అర్థం చేసుకోవాలి మార్కెట్ ఏం హైదరాబాద్ కి ఏం డిమాండ్ ఉంది ఇప్పుడు మీరు చూసారు మలబరి ఉన్నారు చిన్న వాళ్ళు ఏమి వేలు చిన్న ఎకరం హాఫ్ ఎకరంలో ఉంటది మూడు నాలుగు వేలు వస్తున్నాయి మనం అర్థం చేసుకొని ఏది డిమాండ్ ఉంది మార్కెట్ లో అందరూ పోయినట్టు మనం పోతాం అందరూ చేసినట్టు అంటే ఈ ఉన్న పరిస్థితుల్లో వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు మార్కెట్ లో ఏది డిమాండ్ ఉంది మార్కెట్ హైదరాబాద్ కి ఏం కావాలి దాన్ని మనం చేస్తే సక్సెస్ అవుతాం ఇప్పుడు చాలా సార్లు గాలి దుమారాలు వచ్చినప్పుడు కూడా నష్టం వాటిల్తుంది బార్డర్ ప్లాంటేషన్ ఏమేమి పెట్టారు మేము చుట్టూ అక్కడక్కడ మాకు ఎక్కడ డ్రిప్ ఉందో అక్కడ అంతా నాటుకున్నాము ప్లస్ సీతాఫలం నాటినాము సీతాఫలం కూడా చుట్టూ నాటుకున్నాం సీతాఫలానికి వాటర్ లేకుండా సీతాఫలం వస్తుంది మేము సీతాఫలం నాటుకున్నాం మామిడి నాటుకున్నాం బార్డర్ ప్లాంటేషన్ గా అంటే పెద్ద వాటి మెయింటెనెన్స్ కూడా అవసరం అది బార్డర్ లో పక్కకు ఉంటది సీతాఫలానికి కూడా పెద్ద అవసరం ఉండదు గెట్టుగా కూడా పనిచేస్తుంది కాబట్టి చాలా మటుకు మేము సీతాఫలం నాటుకున్నాం మా బార్డర్ లో థ్యాంక్ యూ అహ్మద్ గారు మీరు వ్యవసాయంలో మరిన్ని విజయాలు సాధించాలి ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలవాలని కోరుకుంటున్నాము రైతులు మార్కెట్ డిమాండ్ని అర్థం చేసుకుని పంటలు పండించాలని అంతేకాకుండా వ్యవసాయంలో సమగ్ర విధానాన్ని అంటే ఇంటిగ్రేటెడ్ విధానాన్ని అవలంబిస్తే ఒక పంట పోయినా మరొక పంట నుండి ఆదాయం వస్తుందని అహ్మద్ గారు చెప్తున్నారు అహ్మద్ గారు వ్యవసాయంలో మరెన్నో విజయాలు సాధించాలని ఆశిద్దాం ఇది ఈనాటి రైతుమిత్ర మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం